ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా
ఏంద్రా ఆడలు వేసుకుని మేము వేసుకునేదిరా? ఏంద్రా ఆడలు వేసుకుని మేము వేసుకునేదిరా? వేసుకుని పో, వేసుకురా. వేసుకుని పో, వేసుకురా.
నైటీ వేసుకోమని చెప్పా, నైటీ వేసుకోమని చెప్పా.
కుదిరే బా, కుదిరే బా. ఇది వేసుకోవాలి మేము, ఇది వేసుకుంటానంటే ఎవడన్నా ఇది వేసుకోవాలి మేము, ఇది వేసుకుంటానంటే ఎవడన్నా మేము
సరే నువ్వు పడేసావుగా, సరే నువ్వు పడేసావుగా.
మాకొద్దు
వేసుకోవాలంటే మిమ్మల్ని వేసుకుంటాం ఏంద్రా? మేము వేసుకోవాలంటే మిమ్మల్ని వేసుకుంటాం ఏంద్రా?
మాకొద్దు.
ఎవరు నువ్వు పొద్దాకింద్రా మమ్మల్ని డబ్బులు ఏమంటావు ఏంద్రా? ఎవరు నువ్వు పొద్దాకింద్రా మమ్మల్ని డబ్బులు ఏమంటావు ఏంద్రా?
ఈ ఆడోళ్ళు కాదయ్య బాబు, ఈ ఆడోళ్ళు కాదయ్య బాబు.
మా మగవాళ్ళు వేసుకుంటారా? మా మగవాళ్ళు వేసుకుంటారా?
ఏంది చెరువు నైటీ వేసుకోండి. ఇగో నైంటీలు
అరే ఏం నైట్ మేము వేసుకునేదిరా? మేము నైట్ వేసుకునేది నైటీలు మేము వేసుకుంటామా?
ఏంది ఒకటి పాతికేలు.
ఆ పాతిక వేలు అయితే మేము
పాతికైతే
అవునయ్యా, బర్రెల కాడ ఎండలో తిరుగుతలే నువ్వు, నువ్వు డబ్బులు ఇవ్వద్దు,
వేసుకుంటామా నైటీలు? అరే వేసుకుంటావా? ఏయ్ అరే రైలు బండ్లోకి వెళ్ళి ఇట్లా అనుకుంటా తిర్రా. అరే రైలు బండ్లోకి వెళ్ళి ఇట్లా అనుకుంటా తిర్రా. ఏంద్రా నైటీలు వేసుకునే నువ్వు తిరుగు ఏంద్ర ఇదే?
నీకు అర్థం కావట్లేదు.
అరే ఏంద్రా అర్థం కాదు.
పాతికేల రూపాయలు పెట్టి తెచ్చా నేను.
అరే పాతికేలు ఏం పాతికేలు ఇట్లా అనుకుంటా తిర్రా వేసుకునే రైలు బండ్లోకి వెళ్ళరా ఏంద్రా?
ఇప్పుడు నైట్లు వేసుకుని అందరూ తిరుగుతారా అట్ట అనుకుంటా?
మరి రాతేంద్రి వేసాలు వేసాలు ఏంద్రి ఇదే?
ఇవన్నీ కాదు కానీ ఇగో ఇట్లా పచ్చ నైటీ బాగుంటుంది నీకు.
అరే పోరా ఏంద్రా? ఏ పో, ఏంది ఇది నైటీయా? ఈ నైటీలు మేము వేసుకోవాలా?
ఏంది ఏందా ఏమనుకున్నా ఇది?
మేము వేసుకున్నాము నైటీయా? అరే ఏం లేదు లేకపోతే మీ నాన్నకేరా, మీ నాన్నకేరా.
సరే మా నాన్న కూడా వస్తా కానీ మా నాన్న గొడ్లు గొడ్లు కాడికి వస్తున్నాడా?
ఆడో ఆడోళ్ళు వేసుకునే నైటీ మగవాళ్ళు వేసుకుంటారంట్రా. మీ నాన్న రాకపోతే మీ మీ నాన్న
నువ్వు గొడ్లు కాడికి వస్తున్నావుగా,
వస్తే
మీ నాన్నకేరా ఎండాకాలం అయ్యి ఆయనకి.
ఎండాకాలమే ఇది. సరే మా నాన్నకి వేస్తా కానీ నువ్వు వేసుకుంటావా?
నేను వేసుకోను, మేము వేసుకో వేసుకో వేసుకోరా.
ఎందుకు వేసుకోవు? అరే
అరే ఈ తడుకుంటా మీ తడుకుంటే వెళ్ళరా లేత, ఈ తడుకుంటా మీ తడుకుంటే వెళ్ళరా లేత, ఈ తడుకుంటా ఏంద్రా అర్థం
నీకు అర్థం కావట్లేదు.
అర్థమైంది.
కాదే ఏంద్ర?
కొరియా దేశం నుంచి తీసుకొచ్చావు ఇది.
అరే ఏంద్రా ఇదే, ఏంద్రా ఇదే,
కొరే ఏ కొరియా
నైటీ నైటీ వేయవా?
ఏంద్ర నైటీలు మేము వేసుకుంటాం?
పాతికేలు కట్టు అయితే.
ఏటికి ఏటి
పాతికేలుగా
పాతికాయలు మేము ఎందుకు కడతాంరా?
కట్టాలి ఏటి కట్టాలి?
ఏంది మీకోసం తెప్పించాను.
మేము ఎందుకు ఏయ్ మేము ఎందుకు కడతాం పాతికాయలు? మా కోసం మేము తెమ్మన్నావా?
మేము తేమ చెప్పింది, మేము తేమన్నావా?
మేము తెమ్మన్నావా? మేము తెమ్మ మేము ఎట్లంటే గొడ్డుకాడికి
ఎండలు ఎందుకు తిరుగుతున్నారు మీరు? ఎండలో
తిడతా మాస్టర్
వస్తాంరా.
వడదెబ్బ తగిలితే
మాస్టర్
వడదెబ్బ మాకు తెలిస్తే నీకేమరా, నీకేమరా?
అయ్యో. ఇప్పుడు నైటీ వేసుకుంటే ఏమైంది నీకు?
మేము వేసుకోవా?
నైట్ మీ ఆడవాళ్ళ నైట్లు మేము వేసుకున్నావా?
ఆడా మొగ తేడా ఉండదు ఏడా.
అరే మేము వేసుకున్నావా ఆడవాళ్ళ నైటీలు?
అరే ఇప్పుడు పొలాలు ఎవరు చూస్తున్నారు నిన్న?
అరే ఊరుకో మాట్లాడు. అరే అసలు నువ్వేంద్రా ఏంద్రా ఈ నైటీలు వేసుకునేంద్రా?
పొలం ఏంది
మేమన్నా మనుషులు అనుకున్నావు పాయగోళం అనుకున్నావు?
ఏంది?
మేమన్నా మనుషులు అనుకున్నావు పాయగోళం అనుకున్నావు నువ్వు?
సరే మాట మాట ఇట్లా మాట మొగలు వేసుకో, నైట్లు మొగలు వేసుకోరా?
ఏంద్రా ఏంద్రా నువ్వు మాట్లాడు.
ఎవరు వేసుకుంటారు?
మగవాళ్ళు వేసుకుంటారంట నైటీలు.
జపాన్లో వేసుకోవట్లా?
ఎవరు చెప్పలు వేసుకుంటే వేసుకొని
జపాన్ జపాన్లు వేసుకుంటే మేము వేసుకోమంటాం. మేము జపాన్ వాళ్ళమే, మేము జపాన్.
యో పెద్ద పెద్ద సినిమా హీరోలు వేసుకుంటున్నారు, నువ్వు వేసుకో.
వాళ్ళు వేసుకుంటే మేము వేసుకుంటావా?
ఏందంటే నీ కొమ్ములు వచ్చి నీకేమన్నా కొమ్ములు వచ్చి నీకు?
మేము వేసుకుంటాం. మేము గొట్టకాడ గొట్టకాడకు వచ్చిన వాళ్ళు మేము వేసుకో. అరే కొమ్మలు నీకు
ఇగో వేసుకో, ఇది నువ్వు వేసుకో.
మాకొద్దు మాకెందుకు?
వస్తాయవరా? మాకేంద్రా?
వేసుకోమనంటే పాతికేలు సార్, పాతికేలు కట్టండి.
అరే మాకేంద్ర మేము వేసుకునేది? మేము ఎందుకు కడతాంరా?
ఇగో చెప్పేది నేను మర్యాదగా చూడు,
మేము ఎందుకు కడతాం? ఏంద్ర నువ్వు చెప్పేది? పోరా ఏ ఓ
చెప్పు ఏంది?
పాతికేలు పాతికేలు యాభై వేల రూపాయలు కడతారు అవసరమైతే.
మర్యాదకెళ్ళి. ఎవరు కడతారా?
మేము కట్ట
కొరియా నుంచి వచ్చిన ఏ మీరు వేసుకుంటారు తెప్పించాం మేము.
ఎవరు కడతారా? మేము ఎందుకు కడతాంరా? అరే మేము ఎందుకు కడతారు?
మేము తేమన్నావా?
ఊరుకోరా.
మేము తేమన్నావా?
ఏంది?
మేము తేమన్నావా?
ఏయ్ ఏయ్ ఈ నైట్ వేసుకుని రైలు బండ్లు అడుక్కొని తినరా, అడుక్కొని తినరా లేక నేనెందుకు వస్తాను రా?
అవును నేను తెచ్చాను ఎండలో. సరే నేను వెళ్తా కానీ నేను వెళ్తా, నువ్వు వస్తావా? నువ్వు నైట్ వేసుకుంటారా మరి?
నేనెందుకు వస్తాను రా? నైట్ వేసుకునే నైట్ వేసుకుని నేను వస్తాను ఇంద్రా, నేను వస్తాను ఇంద్రా.
యో అంటే నైట్లు వేసుకున్న అందరూ సపట్లు కొడతారా?
కొడతారు కొడతారు.
మరి లేకపోతే నువ్వు అదేరా ఆ ఏసీ వేరు నువ్వు వేస్తుందా? ఆ ఏసీ వేరా?
ఎండట్టుంది
ఏ ఎండ ఎట్లుందిరా?
ఎండ ఉంటే
చల్లలే.
ఎండ తెల్లగా ఉందిరా, ఎండ తెల్లగా ఉంది,
మాకేందంట?
ఇది వేసుకుని చల్లగా ఉంటుంది.
తెల్లగా ఉంది. ఇది వేసుకోవాలి మేము, ఇది వేసుకుంటాను ఎవడన్నా, ఎవడు ఇది వేసుకోవాలి మేము, ఇది వేసుకుంటాను ఎవడన్నా, ఎవడన్నా వేసుకుంటాడయ్యా?
ఏ సరే నువ్వు పడేసావుగా, ఏ సరే నువ్వు పడేసావుగా, పడేసావుగా, నువ్వు వేసుకోవా?
వేసుకుంటాడరా?
వేసుకోము
వేసుకుంటాడా?
ఎందుకంట?
ఏమి వేసుకో
ఏంది వేసుకునేది?
ఏ
ఏంద్రా
ఎందుకు
నా పాతికేలు కట్టు నువ్వు మరి.
ఎందుకు కడతాను రా, ఎందుకు కడతాను రా?
నైట్ నైట్ నువ్వు వేసుకోవా?
నైటీలు మాకు తెచ్చావా? మేము తెమ్మన్నావా? నేను వేసుకోను, నేను వేసుకోను.
ఎందుకు వేసుకోవు? సార్ కారణం చెప్పు. ఓ పని చేయి, ఓ పని చేయి.
కారణం మేము ఆడోళ్ళమా?
మాట మాట యో వేసుకున్నది ఆడవాళ్ళు కాదు, ఎండలో బరుగుడు ఇక్కడ తిరుగుతున్నావు నువ్వా?
ఆడోళ్ళమా నైటీలు వేసుకుంటాను ఆడోళ్ళ. ఎండలో పరిగొట్లు తీసుకుని నైటీలు వేసుకుంటారు మేము. అరే నైటీలు వేసుకుంటారంటారా?
ఈ చొక్కాలకి ఎండ తగలదా? ఎండ తగలదా?
ఏ రైలు బండిలోకి వెళ్ళరా, రైలు బండిలోకి వెళ్ళి అడుక్కోరా, తప్పలు కొట్టుకుంటూ అడుక్కోరా.
కొరియా టెక్నాలజీ ఇది.
లేక ఈ నైటీలు వేసుకునే అడుకో.
నేను అడుక్కుంటా కాదు, పాతికేల ఇది. ఎవడు కడతాడు? నువ్వు కడతావా?
ఒరే నేను దమ్మని అంటారు, నేను నేను దమ్మన్నాను నేను.
సరే ఓ పని చేయండి,
చెప్పేది చెప్పు.
ఏందిరా చెప్పేదా?
నైట్ వేసుకొని ఫోటో దిగు, నేను వాళ్ళకి పంపిస్తా ఫోటో.
ఒరే మేము మేము
మాకెందుకంట,
వేసుకున్నామని చెబుతాను మరి.
అరే మేము ఎందుకు వేసుకుంటారా నైటీ వేసుకుని ఫోటో?
లేకపోతే
మేము తెస్తారా?
మాకేవసరం చేసుకోవాలని.
మేము తెస్తారా?
ఇప్పుడు వాళ్ళు డబ్బులు కట్టమన్నారు పాతికేలు, ఏం చేయమంట?
కట్టు కట్టు కట్టుకో.
అరే మేము కట్టుకో కట్టుకో మిదే మేము కట్టుకో.
సరే మీ ఇద్దరు వేసుకోండి ముగ్గురు.
అరే
ఇగో
మాకెందుకు వేసుకోవాలి?
మేము వేసుకోవాలంటే మిమ్మల్ని వేసుకుంటాం ఏంద్రా?
మాకట్టు
మేము వేసుకోవాలంటే మిమ్మల్ని వేసుకుంటాం ఏంద్రా?
మాకట్టు.
ఇప్పుడు ఫోటో పెట్టామనుకో
మమ్మల్ని వేసుకుంటా
ఫోటో పెడతాము.
డబ్బులు తీసుకోరు వాళ్ళు, అర్థమైందా?
డబ్బులు తీసుకోరా
వాళ్ళు
చెప్పు.
పోయి
ఏమన్నారంటే జపాన్ జపాన్ టెక్నాలజీ వాళ్ళు కొత్త కంపెనీ పెట్టారు కదా.
అందుకని మమ్మల్ని వేసుకోమంటావా?
అవును రైతులయ్యా, బరుగుడ్లు తిరుగులు చల్లగుంటాయని తయారు చేశారు.
ఒరే మేము మేము రైతులేరా, రైతులు మేము నైటీలు ఎట్లా వేసుకుంటాంరా మేము?
ఇప్పుడు నువ్వు వేసుకుంటావా, డబ్బులు ఇస్తావా?
వేసుకో. ఏ బా నేను డబ్బులు ఇచ్చేది డబ్బులు నేను ఈయన ఏంది?
డబ్బులు ఇవ్వగా. సరే ఓ పని చేయి, ఈ నైట్ వేసుకో, ముగ్గురు ఫోటో దిగి పెడదాం వాళ్ళకి.
ఏ మాకు అవసరం లేదు, మేము వేసుకోం, మేము వేసుకోం,
మాకెందుకంట, మేము దిగం, మేము దిగమయ్యా.
నువ్వు వేసుకోకుండా చదువుతావు, నువ్వు ఏడకి వెళ్తా?
మేము వేసుకోం. ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
నైట్ వేసుకో. నైట్ కాదు ఎంత అనుకునేది?
ఏం చేస్తావురా? ఎంత
ఏంది ఊర్లో వేసుకునే పాతిక రూపాయలు వంద రూపాయలు ఏమున్నాయా?
ఎంత ఎంత ఇవి ఎంత ఎంత ఇయ్యి ఎంత ఇయ్యి?
కొరియా వాళ్ళు తయారు చేశారు వీళ్ళు ఎండాకాలం.
పాతిక వేలు మాకు కావాలా?
పాతికేలు నైటీ.
మేము వేసుకుంటామని నీకు చెప్పావా?
అయ్యో ఇప్పుడు వాళ్ళు నువ్వు వేసుకున్నావు అనుకో, నీ ఫోటో తీసుకొని చెప్పేది నువ్వు యాడ్ ఇస్తారు యాడ్
మేము వేసుకుంటాం అంటే పోరా. అరే ఏంద్రి ఏసాలు ఏంద్రి ఏసావు? అరే యాడ్రా ఏసేమేంద్రా ఏసేమేంద్రా మా దగ్గరికి మా దగ్గరకు వచ్చి ఏసాలేంద్రా?
అండి. మరి ఆ దేశం వాళ్ళు అందరూ వేసుకుంటున్నారుగా,
వాళ్ళు వేసుకుంటే నువ్వు నువ్వు వేసుకో, నువ్వు వేసుకో తిరుగు.
నేను వేసుకుని చల్లగా ఉంది నాకు.
చల్లగుందా? చల్లగుంటే ఇంటికాడకి వెళ్ళు, ఇంటికాడ ఉండి తిరుగు.
నువ్వు ఏ వేసుకో నువ్వు నువ్వు ఏ వేసుకో నువ్వా వేసుకోవా?
చల్లగుంటే ఇంటికాడకి వెళ్ళు, ఇంటికాడ ఉండి తిరుగు తిరుగు, మాకు అవసరం లేదు. మేము వేసుకో.
బాలంతా నైట్ అయిపోతుంది చదువుతున్నా.
ఎవరికి వేస్తారా? ఎవరికి వేస్తా నైటీ?
ఎవరు కత్తా ఎవరు కత్తా అంట?
ఎవరికి వేస్తావు?
మరి పాతికే కట్టండి, ఇద్దరు కట్టండి.
ఎవరికి మేము ఎందుకు వేస్తావురా?
మేము కట్టాం, మేము కట్టాం,
ఏ మాకు ఇచ్చావేంద్రా? మేము ఇచ్చావా?
కాదు ముగ్గురు వేసుకోను ఫోటో దిగి పంపిద్దాం వాళ్ళకి.
నిన్ను మేము దిగవరా? మేము దిగం, మేము దిగం, మేము
నువ్వు వేసుకోవా?
మేము వేసుకో, మేము దిగమయ్యా, మేము వేసుకో
మేము వేసుకో. మేము
నువ్వు వెళ్ళు చదువుతా, నేను తేలుస్తా నేను.
దిగం. ఏం చేస్తావు?
ఏం చేస్తావు? పో చేతుకో, రే పో చేతుకో పో.
నువ్వు ఆగు, నీకు మర్యాద చదువుతాను. నైట్ వేసుకో,
ఏంది నీకు మరి? ఏంద్రా ఏంద్రా ఏంది కేకలేస్తున్నావు?
నైటీ వేసుకో, ఆగు, నైట్
ఏంది కేకలేస్తున్నావు? ఏంది
ఏంది?
వేసుకోరా?
ఏంది? మేము వేసుకో వేసుకో మేము వేసుకోవరా?
వేసుకుంటే ఏమైందంట ఒకసారి? ఎందుకు వేసుకోవు?
ఆడవాళ్ళు నైటీలు మేము వేసుకునేవా?
ఈ ఆడోళ్ళు కాదయ్య బాబు, ఈ ఆడోళ్ళు కాదయ్య బాబు, మగోళ్ళు రైతుల కోసం తయారైన నైటీలు ఇవి.
మా మగవాళ్ళు వేసుకుంటారా? మా మగవాళ్ళు వేసుకుంటారా? అరే నువ్వు వేసుకో, తిరుగు బాబు, నువ్వు తిరుగు.
నేను వేసుకున్నాగా.
ఇంకా తిరుగు, అటు తిరుగు, లేకపోతే రైలు బండ్లోకి వెళ్ళి తిరుగు, రైలు బండ్లోకి వెళ్ళి తిరగరా, తిరగరా, వేసుకో, వేసుకొని కొట్టుకుంటా తిరుగు.
సరే నేను రైలు బండ్లోకి వెళ్ళి తిరుగుతాను, నువ్వు వేసుకొని బరుగొడ్లు కాడ తిరుగు. నువ్వు బరుగొడ్లు కాడ తిరిగి వేసుకొని ఎందుకు?
నేను నాకు అవసరం లేదు, నాకు అవసరం. ఇగో చొక్కా, ఇగో కండవా, ఇగో లుంగియా, మేము రైతులు రా, మేము వేసుకోవరా.
ఇప్పుడు ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు, నువ్వు వేసుకుంటావా లేదా చెప్పు. కొరియా దేశం నుంచి కేసు పెడతారు నీ మీద.
ఎవడు ఎవడి మీద పెడతావురా?
మీ రైతుల కోసం ముగ్గురు మూడు తెప్పించాం మేము.
ఎవడి మీద పెడతారు కేసు? ఏయ్ రైతులు ఎవడు తెమ్మన్నాడు నిన్న? నేను మేము తెమ్మన్నామంటరా? నేను తెమ్మ వేసుకో
వేసుకోవా? నువ్వు వేసుకోవా?
మేము వేసుకోను,
వేసుకో వేసుకో
ఎందుకు వేసుకో నువ్వు?
మేము ఎందుకు వేసుకోవాలంట?
ఎందుకు వేసుకోవాలరా?
నువ్వు ఇచ్చే
ఎందుకు వేసుకోవాలి?
ఎందుకు వేసుకోవాలి?
చేసుకో ఇప్పుడు వాళ్ళు కేసు పెడతారు కంపెనీ వాళ్ళకి.
ఎవడు మీద పెడతాడో నీ మీద పెడతాడో. వెళ్ళు వెళ్ళు.
ఇద్దరు ఉన్నారు రైతులు, పెద్ద రైతులు, బరిగొడ్లు మేపుతారు వాళ్ళు అని మీ మీద చెప్పారు నేను.
మా మేము మా మీద చెప్పావు నువ్వు, మేము తెమ్మన్నావు నిన్ను, నిన్ను మేము తెమ్మన్నావు.
నువ్వు తేమల్లదయ్యా సరే వాళ్ళు వేసుకుంటారులే నేను అన్నాను
నువ్వు తెచ్చావా మా మీద జాలిపడి? నువ్వు తెచ్చావా? నువ్వు తెచ్చావా జాలిపడి తెచ్చావా?
వాళ్ళు వేసుకుంటారని చెప్పా నేను.
మేము మేము మా మీద చెప్పి వేసుకుంటారన్నా.
నువ్వు వేసుకోవా?
నేను వేసుకో, మేము వేసుకో నైట్ మేము వేసుకోమరా అబ్బాయి, వేసుకోము మేము వేసుకో.
నైటీ ఏమైంది నీకు? నాకు నైటీ ఏమైంది చెప్పు, ఎందుకు వేసుకోవు? మగవాళ్ళు వేసుకున్న నైటీ బాబాయ్
మాకు వద్దు బాబు.
బాబాయ్ అని పక్క ఎవరు నీ బాబాయ్? బాబాయ్ అని పక్క ఎవరు నీ బాబాయ్? పొద్దు బాబాయ్ అంటే ఎవరురా?
తల మీద అన్న వేసుకుంది ఎండకే
ఎవరు ఎవరు తెచ్చి తల మీద పెడతావారా?
ఫోటో దిగుతాను.
ఏంది నువ్వు పట్టే దిగేది? ఆడ ఆడవాళ్ళు తెచ్చి మా నెత్తి మీద పెడతావు ఎవరు నువ్వు?
ఆడోళ్ళయ్యా
ఆడవాళ్ళు కాక ఏంద్రయ్యా
ఆడవాళ్ళు మగవాళ్ళు ఆట, ఆడ
ఇప్పుడు చూసారు ఎప్పుడన్నా?
ఏంద్రయ్యా ఏంద్రయ్యా ఏంద్ర?
మగవాళ్ళయా, ఆడవాళ్ళు మగవాళ్ళయా?
అసలు ఆడోళ్ళు అంటే మీకు మీరు వేసుకున్నారు ఎప్పుడన్నా ఆడోళ్ళు?
ఏయ్ వేసుకో.
ఇప్పుడు చదువుతున్నా పాతికేళ్ళు మర్యాద ఇవ్వాల్సి వస్తారు ఇద్దరు కలిసి చదువుతున్నా.
ఏ ఏంద్ర పాతికేలు మేము మేము కట్టవురా మాకు మేము.
ఈ డబ్బులు డబ్బులు తీ డబ్బులు తీ మరి. ఏ వాళ్ళ సమాధానం చెబుతురా.
ఏ ఎవరి కాడికి నీకు సమాధానం చెప్పను నేను, ఎవరు చెప్పను బా.
వచ్చారా కొరియా వాళ్ళు వచ్చారా? మర్యాదకి
మజాక్ చేస్తున్నావు?
ఏ ఓ నేను చెప్పను రా, ఈయన ఈయన చెప్పను బా.
ఇస్తావా ఇవా? డబ్బులు ఇవా?
ఏవా ఈయన ఈయన ఏ నా ఇష్టం, గొడకాడికి వెళ్తావా?
డబ్బులు ఇవా? ఇట్రా నువ్వు ఏడకెళ్తావు? ఎందుకు ఎందుకు వెళ్తా? ఏడకెళ్తా?
గొడకాడికి వెళ్తున్నావు.
నీకు గొడ్డు కూడా అమ్మేస్తారు వస్తారు వాళ్ళు కొరియా వాళ్ళు.
కొట్టు కొట్టుకాడికి వెళ్ళిపోతున్నాం.
ఎవరాడా అమ్మేది? మా గొడ్డు, మా గొడ్డు.
ఫ్లైట్లో దిగుతారు వచ్చి చదువుతున్నా మర్యాద.
నీ నీ వల్ల అయిద్దంట్రా, నీ వల్ల అయితే మా గొడ్డు అమ్ముతంట, మా గొడ్డు అమ్ముతంట.
నా నా వల్ల నువ్వు నైటీ వేసుకుంటావా వేసుకోవా?
వేసుకోను నేను, వేసుకోను.
నైటీ బాబాయ్ ఇగో నీకు మర్యాద చదువుతున్నా, నైటీ వేసుకోమని చెప్పా, మర్యాద చదువుతున్నా, నైటీ వేసుకోమని చెప్పా.
కుదిరే బా, కుదిరే బా. ఎవరు ఎవరు నైట్ చేస్తావు పైన పైన చేస్తావు నైట్? ఎవరు దొంగలు అమ్మి కొడుకు ఎవరు నువ్వు? బాబాయ్ బాబాయ్ అనుకుంటా ఎవడు పడతా ఎవడు పడతా?
అటు కాదు, ఇప్పుడు మిమ్మల్ని నమ్ముకొని ఇద్దరు రైతులను తెప్పించానా, మరి ఆ దేశం మొత్తం ఏమవుతుంది?
ఏ మేము తెమ్మన్నాం రా, ఏ మేము తెమ్మన్నావా, మేము తెమ్మన్నావా?
కంపెనీ నాశనం అవుతుంది నీ వల్ల. కొన్ని కోట్లు టర్న్ ఓవర్, అది అర్థమైందా?
ఏ కొన్ని తోటలు అయితే నువ్వు దెంగో, నువ్వు తీసుకో, నువ్వు దెంకో డబ్బులు, ఆ డబ్బులు ఆ డబ్బులు దెంకో.
ఏంది నువ్వు మారి తిను. పాతికేళ్ళు ఊరినే ఇచ్చారు నీకు, వేసుకుంటాక ఏం నొప్పా నీకా?
నా నాకు ఇచ్చారా? నాకు ఇచ్చారు, నేను తెమ్మన్నానా?
ఏ
ఏం నొప్పి నీకు చెప్పు నీకు?
మాకు వద్దురా.
నైట్ వేసుకుంటే ఏమైంది నీకు?
నేను వేసుకో.
లుంగి వేసుకున్నావుగా.
ఆ లుంగి ఎట్టా? లుంగి ఇది లుంగియా?
లుంగేసుకుని నైట్ వేసుకోవాలా? లుంగేసి నైట్ వేసుకోవాలా?
లుంగియా?
అవును వేసుకో కమ్మగా, గుండెలు పెట్టుకునేది లేదుగా,
మాకెందుకంటే మాకు
మేము వేసుకోరా,
కొరుక్కోవడం ఇది లోపల.
లుంగీలు ఉన్నాయి.
మేము వేసుకోము, మేము వేసుకోము, వేసుకోను, మేము వేసుకోము, వేసుకోను.
నువ్వు వేసుకోవా? నువ్వు వేసుకోకుండా వెళ్ళు. నువ్వు వేసుకోవా? నువ్వు వేసుకోకుండా వెళ్ళు.
ఏం
నువ్వు
ఏం చేస్తావు?
చేస్తారా?
ఏం
చవ ఎవరం
ఏ ఏం
చేస్తా?
తెలుస్తా నేను.
చేస్తా?
ఆగు
ఏం చేస్తారా?
ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఆగు, ఈయన ఎవరం తెలుస్తా.
ఏం చేస్తా?
ఏం చేస్తావు?
ఆయన
నువ్వు చేస్తున్నావు.
ఏం చేసేది?
ఆయన ఒంటి మీద, ఆయన ఒంటి మీద దెబ్బ పడితే నువ్వు ఖాళీరా.
ఏమైంది నీకు? నైట్ కాదు, నైట్ వేసుకుంటే ఏమైందంట నీకు?
ఏ ఏంది దగ్గరికి వస్తావా?
వేసుకో వేసుకో
కాదు ఏమైంది ఏమైందంట నీకు?
దగ్గరికి వస్తావు మేము
నైట్
వేసుకో
వేసుకో, మేము వేసుకో,
వేసుకుంటా వేసుకోవా?
వేసుకో.
వేసుకో, వేసుకో.
డబ్బులు ఇద్దరు అయితే పాతికేళ్ళు వచ్చి.
ఎందుకు ఇవ్వాలి? ఏ మేము ఎందుకు ఇవ్వాలి డబ్బులు?
వేసుకోవాలి వేసుకోవాలి.
ఎందుకు
నీకు ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలా? మేము తెమ్మన్నావా?
నువ్వు తేమలేదుగా మరి వేసుకో, నేను తెచ్చాగా.
మేము తెమ్మన్నా? వేసుకోము, మాకొద్దు, మేము వేసుకోరా, వేసుకో, వేసుకో.
అరే ఒక్కసారి వేసుకో, నీ చూడు మాట చెబుతారా, ఒకసారి వేసుకుని ఫోటో దిగు, ఫోటో దిగు బాబాయ్, నీ కాడ రాను ఇంక నేను.
ఏంది నువ్వు మాట చెప్పేది నాకు? నీ దగ్గర నీ దగ్గర ఫోటో దిగను, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, దిగో వెళ్ళిపో.
రావా? ఏ నువ్వు ఏడకి వెళ్తారా చెబుతా నేను. నువ్వు ఏడకి వెళ్తా?
ఏ ఆడకురా, మా కొత్త.
ఏడకి ఆహా ఏడకి వెళ్తా?
ఏ ఏ మేము కొట్టకాడికి వెళ్ళాలి.
నువ్వు నైట్ నైట్ వేసుకుంటే నువ్వు లేత లేదు నైట్.
ఏ నేను వేసుకోను, వేసుకోను పో. ఏ వా వేసుకోను పో, వేసుకో. ఏ వా వేసుకోను పో, వేసుకో. ఏ ఏంద్రా? ఏ ఏంద్రా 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 ఏంద్రా?
లేత అంటు అంటుకు వాళ్ళు దొగిస్తా నీ చేత చదువుతాను తీసుకెళ్ళి, ఆ కొరియా వాళ్ళు తీసుకెళ్ళి బాత్రూమ్ కడిగిస్తా.
నువ్వేం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఏంది బాత్రూమ్ కడిగిస్తా? ఏంది ఎందుకు కడిగిస్తారా?
అదేశంలా వేసుకోపోతే పాతికేళ్ళు పాతికేళ్ళు ఏందనుకున్నా?
ఏంది నాకు అవసరం? ఏ మేము తెమ్మన్నావా? పాతికేళ్ళు ఎవరు నువ్వు?
రెండు వేల డాలర్లు ఈ నువ్వు వచ్చి
ఏ మాకు మేము ఎందుకు ఇస్తాంరా? మేము తెమ్మంటే మేము తెమ్మంటే మేము ఇస్తాం.
సరే డాలర్లు ఇయ్యే వాళ్ళకి డాలర్లు మరి కొరియా వాళ్ళకి.
మాకు మాకు వద్దు, మాకు అవసరం. మా ఏ మా దగ్గర ఎవరికి ఏమంటా ఇచ్చుకో, నువ్వు తెచ్చుకున్నావు కావాలి ఇచ్చుకో.
నువ్వు రా రా మాట చెబుతారా?
తెచ్చు తెచ్చు. ఆడకొచ్చేది ఆడకొచ్చేది.
ఏడకి వెళ్తా అంట ఆగు.
ఏ కరదురా, ఏ కరదురా, ఏ
మరి వాళ్ళు పాతికేళ్ళు ఇవ్వండి మరి.
ఎవరు వేయాలి?
మేమేం ఏం
ఎవరు వేయాలి?
బాబాయ్ మర్యాద చదువుతున్నా నేను, నీకు చదువుతున్నా.
మాకు మర్యాద లేదు, నీకు మర్యాద లేదా? వెళ్ళరా.
ఏడకి వెళ్ళేది? ఆగు, నైట్ చేసుకో.
ఏ నైట్ వేసుకునేదిరా,
అరే
నేనైతే వేసుకునేది
ఏ నైట్ వేసుకునేది ఆడలు వేసుకునే మేము వేసుకునేదిరా.
ఈ ఆడోళ్ళు వేసుకున్న నైట్లు కాదు.
ఏయ్ ఏందిరా ఆడలు వేసుకునే మేము వేసుకునేదిరా. ఏయ్ ఏందిరా ఆడలు వేసుకునే మేము వేసుకునేదిరా.
ఏంది ఇగో ఇప్పుడు దాకా నేను మర్యాద చెప్పే చదువుతున్నా, గౌరవం ఎత్తున్నా, లేకపోతే ఆ కంపెనీలో డబ్బులు కట్టుకో వచ్చి.
ఏందిరా ఆడలు వేసుకునే నైట్లు మేము వేసుకోమంటావు? ఏయ్ నీకు మర్యాదరా? ఏందిరా ఏం చేస్తా? ఎవరు కంపెనీ ఎవడు నాకు గింపులు ఎవడికి ఎవరు మేము కట్ట ఎవరు ఎవరు చేసుకో ఎవడు నాకు అవసరం లేదు, నేను కట్టినా.
నీ పేరే చెప్పారా? నీ పేరు చెప్పి తీసుకొచ్చి అక్కడ డబ్బులు కట్టుకో, పాతికేళ్ళు మరి వెళ్ళి కట్టుకో. లేకపోతే వచ్చి వాళ్ళు వాళ్ళు దిగారనుకో వేసుకెళ్ళిపోతారు చదువుతున్నా.
ఏం చేస్తారా? ఏ ఎవరు నేసుకెళ్తాడు? ఎవరు నేసుకెళ్తాడు?
మేము
వాళ్ళ ఇంట్లో
ఎవడాడు
తెమ్మన్నావా మేము
వాళ్ళు
ఎవడాడు?
తెమ్మన్నావా మేము తెమ్మన్నావా
మేము తెమ్మన్నావా లేకపోతే
నువ్వు తేమంటాం కాదు, రైతుల కోసం కొత్త కంపెనీ పెట్టారు.
మరికేది కంపెనీ పెడితే మాకేందంట?
నువ్వు
కంపెనీ పెడతాం? మా కంపెనీ మేము మేము చేస్తాం, సేల్ చేస్తామని చెప్పాము ఆడికి నీకు, ఆ కంపెనీ వాడికి నీకు.
ఇప్పుడు నైట్ వేసుకుని రోడ్డు మీద వెళ్తే, రోడ్డు మీద వెళ్తే ఏమైందండి నీకు?
మేము నైట్ వేసుకుని రోడ్డు మీద వెళ్ళాలి, మేము వెళ్ళాలా?
ఏమైంది? బరుగోడ్లు దొరుకుంటా నువ్వు వెళ్ళేది?
మేము నైటీలు వేసుకోం వేసుకోం వేసుకో.
ఏంది? గో నేను వెళ్ళడం కాదు బాబాయ్, గో ఇప్పుడు నా మీద కేసు పడిద్ది అనవసరం చదువుతున్నా, లేదా నువ్వు పాతికేళ్ళు.
హలో ఏంద్రా పడితే పాని ఎవరు ఇస్తారు నీకు? ఎవరు నువ్వు పొద్దాకింద్రా మమ్మల్ని డబ్బులు ఏమంటావు? ఇంద్రా ఎవరు నువ్వు పొద్దాకింద్రా మమ్మల్ని డబ్బులు ఏమంటావు? ఇంద్రా ఏంద్రా వేసుకోరా వేసుకో నైట్ వేసుకునేది ఏంద్రా వేసుకునేది?
నువ్వు నైట్ వేసుకోవా? అసలు ఎప్పుడు వేసుకోవాలి నువ్వా? ఆపద్దు చెప్పమా చదువుతున్నా, నువ్వు నైట్ వేసుకో నువ్వు
రారా వెళ్ళరా ఏ
మేము ఏడేసుకున్నాం
కాదు, మొన్న నైట్ వేసుకో బరిగొడ్లు
బాబు
ఏడేసుకున్నాం మేము నాటి
దొరికా, ఇది దొరికేస్తాడు బర్రెలు రోడ్లు, ఇది నైట్ వేసుకుని బరిగొడ్లు దొరికాడు మొన్న.
ఎవరా బరిగొట్టు నైట్ వేసుకునేది? నైట్ వేసుకునేది ఎవడు నువ్వు చూసా?
ఎప్పుడు ఎప్పుడు
మొన్న నేను చూసా,
నువ్వు చూసా?
నువ్వు చూసావా?
నేను చూసా బొక్కలు పడి నైట్ వేసుకెళ్ళాడు ఈయన.
మేము నైటీలు వేసుకున్నా నువ్వు చూసా? చూసాడ్రా ఎవడు నువ్వు యాదవా?
ఏడా
పాత నైట్ వేసుకుని వెళ్ళా నువ్వు మొన్న.
అరే యాదవ యాదవ ఏం మాట్లాడయ్యా? మేము నైటీలు వేసుకుంటా ఉంటారు యాదవ.
నువ్వు బరిగొడ్లు దొరికాలి నైట్ వేసుకుని అక్కడ
ఏయ్ నేను బయట కూడా దొరుకుతాను దొంగలు పట్టుకో అబద్ధాలు నేర్చుకున్నావు ఏడ ఏడ ఏంద్ర మాయం పడతావు నువ్వు యాదవా?
ఈయన వేసుకోవాలా నైట్?
వేసుకోవాలా వేసుకోవాలా?
ఏదోనారా వేసుకోరు. చూసా? నువ్వు చూసావంట్రా?
నువ్వు చూసావా?
నేను చూసా,
నువ్వు చూసా?
చూసావా? ఎప్పుడు చూసావు? ఎప్పుడు
అరే
నేను చూసా మొన్న
చూసావు?
దొంగ దొంగ అబద్ధాలు నీ అన్నీ దొంగ
ఎప్పుడు చూసావు?
ఈ ఈ నైట్ వేసుకున్నా అని చెప్పి నేను చెప్ప ఆగో.
అబద్ధాలు రా. రే నీ అన్ని అబద్ధాలు రా. ఏందిరా ఎన్ని అబద్ధాలు చేసుకుంటున్నా? ఏరా
ఏంది ఇప్పుడు ఎందుకు ఎంత సీరియస్ అవుతున్నా నైట్ వేసుకుంటాకి?
మళ్ళీ అసలు నేను వేసుకున్నాను ఇంద్ర నైట్ నైట్ నేను వేసుకున్నాను వేసుకున్నాను నేను వేసుకోను.
నువ్వు వేసుకో, ఎప్పుడు వేసుకోలేదా? అసలు ఎప్పుడు వేసుకోవాలా?
ఎప్పుడు వేసుకో? ఎప్పుడు వేసుకుంటావు?
ఆపద్దు వాడు చదువుతున్నా నువ్వు, ఆపద్దు వాడు చదువుతున్నా నువ్వు.
ఏయ్ మర్యాద కూడా దిగాలి. ఎప్పుడు వేసుకుంటావు? ఏయ్ మర్యాద కూడా దిగాలు.
ఇగో మీ మీ ఊరిలో చెప్పారు నువ్వు నైట్లు వేసుకుంటావని చెప్పి అందరు చెప్పారు మీ ఊర్లో.
ఏయ్ ఏ ఆడు ఎవడురా? ఎవడాడు ఆడు? అమ్మ నాకు ఎవడు మామే చెప్పేది? మేము నైటీలు వేసేవాళ్ళంటారా? ఎవరు మామే చెప్పేట్రా?
మొన్న ఈయన బరిగొడ్లు కాడ వేసుకెళ్తానని
అరే ఏ
ఎప్పుడు ఎవరు చెప్పారు
చెప్పారు అయ్యా ఊరిలో అందరూ.
దొంగ దొంగ మాటలు చేస్తావేరా?
నీకు? ఎవరు చెప్పారు?
దొంగ మాటలు ఏ
మొన్న ఈ ఊరిలో చెప్పారు.
ఎవరు
ఎవడు
నువ్వు
ఎవరు చెప్పింది?
దొంగలు
వేసుకోలేదా?
ఏడా
చంపేస్తాడు.
నువ్వు వేసుకోవాలా?
వేసుకో మేము వేసుకోరు మాకు.
నువ్వు కూడా వేసుకున్నావంట.
ఎవడు వేసుకుందా? ఎవడా?
మర్యాద చదువుతున్నా
ఏం
నువ్వు చూసావా?
వేసుకో.
చేస్తావు? ఏం చేస్తా?
నువ్వు చూసావా ఆయన వేసుకుందా?
మీ ఇద్దరు వేసుకుని బరిగొడ్లు దొరికారని మీ ఊరోళ్ళు చెప్పారు.
ఎవడు నువ్వు చూసా? నువ్వు మా ఊరే చెప్పారు. తుప్ప తీసిరా తీసిరా అమ్ముకో
సరే ఇప్పుడు ఏం చేయమంట?
పడేసుకో పడేసుకో
అమ్ముకోవడం కాదు,
లేదు పడాయి.
పడేసుకో అమ్ముకో.
పాతికేళ్ళు ఇయ్యాలి వాళ్ళకి.
మేము ఇయ్యాలా ఇయ్యాల నువ్వు కష్టపడేమని సంపత్తుంటే ఏంది నీకు నాకు మాట మా కాదు.
సరే మాట వేసుకోండి, ఫోటో దిగి పంపిస్తా వాళ్ళకి.
మేము దిగవరా మేము దిగవరా మేము దిగం మేము దిగం నేను దిగం పో.
నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకో నైటీలు. ఎందుకు ఇగో నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ చదువుతున్నా వాళ్ళు వదలరు.
ఏ పోవాయ్ ఏం చేస్తావు?
ఏం చేస్తావు? ఇది ఏం చేస్తా?
ఏ ఏం చేస్తావు
నేను కాదు
మరి
నువ్వు? ఏం చేస్తా?
వాళ్ళు వదలరు చదువుతున్నా, నైటీ వేపిస్తారు నీ చేత.
ఏం చేస్తావు? రారా
ఇగో ఇట్లా మర్యాద తీసుకెళ్ళు, నాకొద్దు మరి నువ్వు తీసుకెళ్ళు.
నాకొద్దు. ఏంది ఇటు ఇటు ఒకటి ఇటు ఎంత ఎంత రేటు ఎంత?
పడేత వద్దు. పా పాతికేలు పాతి పాతికేలు.
పాతికేలు ఇచ్చేసిదా? అరే పాతికేలు చేసిద్ద దొంగల.
నీకు అర్థం కావట్లేదు, ఈ మామూలు నైటీలు కాదు బాబాయ్.
ఇది ఇది అరే ఇదేంద్రా? అరే ఇది ఆడ సులుకు ఇది ఆడ పాతికేలు చేసింది.
సరే సరే ఇగో
ఆడ సులుకు ఇది ఆడ పాతికేలు చేసింది.
సరే సరే ఇగో సరే, అది మామూలుది కాదు, మామూలుది కాదు బాబాయ్.
ఎవడు కొనేదా? అరే ఎవడు ఎవడు అనుకుంటాడు? ఏ ఇదే మామూలు కాక ఏంద్ర ఇదా?
సరే నువ్వు పడయి పడయి మంచి నిన్న వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతే అప్పుడు అడుగు.
ఇదేంద్రా ఇది మామూలు కాక ఏంద్రా ఏంద్రా? ఏ అబ్బాయి ఎత్తుకెళ్ళా ఎవడు నువ్వు?
కొరియా వాళ్ళు కొరియా వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతే అప్పుడు అడుగు.
అయ్యంట పాతిక వేలు అంటే ఇటు చదువుతాం మేము కొనాలంట, ఇటు కప్పు మేము కట్టాలంట. ఎవరు నువ్వు?
ఒకసారి వేసుకో ఏమైందంట నైట్ నువ్వు?
ఏ బాగా మేము వేసుకునేది వేసుకునేది
మేము వేసుకోవా? మేము వేసుకోము.
అసలు లుంగిలు కూడా తీసేయండి. ఎందుకు
ఎత్తుకోమంట
ఏంది మేము
వేసుకుని మరి లుంగి ఎందుకు వేసుకున్నా?
ఎత్తుకుంటామంట ఎత్తుకుంటామంట
నువ్వు ఎవరు తీయాలా?
లుంగిలు కూడా
ఏ ఎందుకు ఎందుకు వేసుకోకూడదు?
ఎత్తుకొడుతున్నారు.
మరి ఎందుకు వేసుకున్నారు లుంగీలా?
ఇలా ఎందుకు మా మా ఇష్టంరా, ఏ మా ఇష్టంరా, ఏ పో.
అందుకే నైట్ చేసుకో. చెప్పేది వింటావా? రైతులు బర్రె గుడకలు తిరిగే వాళ్ళు లుంగీలు కట్టుకోవడం లేదంట,
నైట్ మేము వేసుకోరా.
ఎవరన్నారు?
ఓన్లీ నైట్లు వేసుకోవాలంట.
ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు నీకు?
కొత్త జీవో ఇట్రా
రే ఏంద్రా ఏంద్రా అసలు నువ్వు?
మీరు వేసుకో, వేసుకోరా?
వేసుకోమరా, వేసుకోం వేసుకోం
ఎందుకు వేసుకోరు?
మా ఇష్టం, మా ఇష్టం, వేసుకోం, మా
కారణం చెప్పు. ఏందంట?
వేసుకో, మా ఇష్టం.
ఇష్టం.
ఎందుకు ఏమైంది ఇప్పుడు?
ఏం చేస్తా?
ఏం చేస్తావు నువ్వు?
అరే మాకెందుకు మాకెందుకురా, అరే మాకెందుకు మాకెందుకురా, మాకెందుకు,
వేసుకుని తిరక్క, నువ్వు వేసుకుని తిరక్క. బర్రెగొట్టు చెప్పేది నువ్వు, బర్రెగొట్టు కనుక వచ్చినప్పుడు వేసుకోండి, నైట్ ఇప్పేసేయండి.
మాకు అవసరం లేదురా, మేము వేసుకోవరా. వెళ్ళు వెళ్ళు.
యో నీకేమైనా పెళ్లి కావాలా ఇప్పుడు?
ఏ మాకు పెళ్ళిగా నీ చెప్పావట్రా, నీ చెప్పావా?
ఏమన్నా చెప్పా? నైట్లు వేసుకుంటే పెళ్లి కాదా? ఈ నైట్లు వేసుకుంటే మీ ఊర్లో పరువు పోయిద్దా?
మరి నీ పెళ్ళి అని మేము చెప్పావా? మాకు పెళ్లి కావాలని నీ చెప్పావా?
మరి వేసుకో, ఏమైందంట?
ఎవడు కావరా, ఏ ఎవడు కావరా?
ఆ ముసలోడు అయ్యాక నువ్వు
అయ్యాడ పీతుకుతున్నా ఇటు వెళ్ళేసి మా మీద పాతిక వేలు దంగుదామని చూస్తున్నాం. మాయా కొరియా లేదు గిరియా లేదు బారా ఏ బారా, ఏయ్ కొరియా లేదు బారా, ఏయ్ ఏ ఏవో పోరా.
కొరియా అయ్యి కొరియా అయ్యి ఏమ ఏయ్ చింకాంగ్ వేసుకోవట్లా?
ఎవడు అయ్యాను ఎవడు నేను వేసుకున్నా?
చింకాంగ్ వేసుకున్నా లేదా నైటీలు?
నువ్వు చూసా, నువ్వు చూసావట్రా, నువ్వు చూసావట్రా?
నువ్వు నువ్వు వేసుకోవా? సరే నువ్వు ఏడకి వెళ్తావు? వెళ్ళు. నువ్వు నైట్ వేసుకోకుండా ఏడకి వెళ్తా?
ఏడకరా ఏడకరా?
నైట్ నైట్ వేసుకోకుండా ఏడకి వెళ్తా?
ఎదురుగా ఎదురా మా నైటీలు మా మీద వస్తుంది.
నువ్వు ఎల్లు చదువుతా, నీ ఎంత ఎలుస్తా? నైట్ వేసుకోకుండా వెళ్ళు నువ్వు.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా?
కాదు
ఎవరు నువ్వు రాసుకెళ్ళా వెళ్ళా మా ఎంబడి పడతావు.
సరే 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 ఆయన సరే నువ్వు వద్దులే, నువ్వు నువ్వు వేసుకోవద్దు, నువ్వు వేసుకో,
ఎవరు నువ్వు?
ఎవరు?
నువ్వన్నా వేసుకో.
నాకు నేర్చుకోవచ్చు, నేర్చుకునేది
ఏ ఏం వేసుకునే ఏం వేసుకునే?
నీకు సంబంధం లేదు,
నేర్చుకునేది
ఏ నాతో మాట్లా.
నీతో మాట్లాడుతున్నా నేను, ఈయనతో మాట్లాడుతున్నా.
ఆయన ఎవడు?
ఏ
ఆయన ఎవడురా?
వద్దు నువ్వు వెళ్ళిపో, నువ్వు వద్దు, సీరియస్ అవుతావు నువ్వు వద్దు.
వెళ్ళిపా నువ్వు, నువ్వు వెళ్ళిపా వెళ్ళిపా
నువ్వు వేసుకో,
నేర్చుకోను,
వెళ్ళిపా
వేసుకో చదువుతున్నా, నీ వ్యవహారం
నేర్చుకో. ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏ వేసుకో.
తేలుతా, నీ ఎంత తేలుతా చెప్తున్నా.
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏంద్రా ఏంది ఆయన ఇంత మాట్లా?
నీ నీతో మాట్లాడానా నేను? ఆయనతో మాట్లాడుతున్నా.
ఏంది ఆయన నేనేంద్రా?
ఏ ఏం మాట్లాడేది?
ఆయన ఏంది నేనేంద్రా?
ఏం మాట్లాడేది?
నువ్వు వేసుకోకుండా వెళ్ళి చదువుతా బాగా చెప్తున్నా, నీ
ఏంది నువ్వు మాట్లాడు? ఏం చేస్తా
ఏం చేస్తావు? ఏం
ఎవరిని తేలుస్తా
ఏం చేస్తావురా?
చేస్తా?
చదువుతున్నా.
కొడతావా?
ఏం చేస్తా ఏం చేస్తా?
కొడతావా?
ఏంద్రా ఏంద్ర
కొడతాం కాదు, లాక్కి ఇలా పడేస్తా నైట్
ఏ నాకు పడతావు,
లాక్కెళ్ళేది?
వేసుకోపోతే నువ్వు.
పడతావు.
ఏంద్రా ఏంద్ర నువ్వు పడేసేది? ఏంద్ర నువ్వు పడేసేది?
నువ్వు వేసుకోవద్దు పో, నీకు నా సంబంధం లేదు.
బా ఆయన దగ్గరికి వెళ్తా, ఆయన దగ్గరికి వెళ్తా రాదు.
ఆయనకి ఆయనకి ఏపిస్తా నేను
ఏ బా ఎవరు నువ్వు ఆయన కప్పించేది? ఏ బా ఎవరు నువ్వు ఆయన కప్పించేది?
నేను
ఏంద్ర నువ్వు కప్పించేది?
నువ్వు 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 వేసుకోవు, ఆయన వేసుకున్నావా?
వేసుకో, మేము ఎవరు వేసుకోము దగ్గర ఏం వేసుకో వేసుకో నువ్వు రా
ఆయన వేసుకునివా?
వేసుకో, వేసుకో
రా.
మీ ఇద్దరిని తీసు.
పో.